జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు వీడియోలో వారాహీదేవి యొక్క విశిష్టతను గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి పూజా కార్యక్రమం వారాహీదేవి పూజ. ఈ యొక్క ఆషాఢ మాస ప్రారంభం నుంచి తొమ్మిది రోజుల పాటుగా వారాహీదేవిని పూజించడం వలన, వారాహీదేవిని ఆరాధించడం వలన, నవరాత్రులు చేయడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. అన్ని కష్టాలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. అందువల్ల ఆషాఢ మాసంలో ఎక్కువగా మనం వారాహీదేవిని ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. వారాహీదేవి అనగా వరాలిచ్చేటువంటి దేవి అని అర్థం. అదేవిధంగా వరాహ ముఖాన్ని కలిగి ఉన్నటువంటి అమ్మవారు అనగా అడవి పంది ముఖాన్ని కలిగి ఉంటుంది. శీఘ్రంగా కోరినటువంటి కోరికలను తీరుస్తూ ఉంటుంది. మనము ఏదైతే కోరుతూ ఉంటామో అమ్మవారి ధ్యానం చేసి అమ్మవారిని పూజించి మన కోరికలు అమ్మవారికి నివేదన చేస్తూ ఉంటాం. అలాంటి కోరికలను సంకల్ప మాత్రము చేతనే మరి తీర్చేటువంటి, నెరవేర్చేటువంటి దేవి వారాహీదేవి. మరి వారాహీదేవి సప్త మాతృకలలో ఒక అవతారం. అందువల్ల ఈ యొక్క వారాహీదేవి యొక్క వర్ణన లలితా సహస్రనామ పారాయణంలో కూడా చెప్పబడి ఉన్నది. మరి అమ్మవారికి, లలితాదేవికి సైన్యాధ్యక్షురాలుగా ఉండి ఆ యొక్క పోరాటంలో ఈ యొక్క వారాహీదేవి పాల్గొని మరి విజయఢంకా మోగించినటువంటి సందర్భం అది. అందువల్ల లలితాదేవికి సైన్యాధ్యక్షురాలిగా, ఆ యొక్క లలితాదేవి యొక్క పోరాటంలో భాగస్వామిగా కూడా ఈ యొక్క వారాహీదేవి పాల్గొని అమ్మవారికి సహాయ సహకారములు కూడా అందించినటువంటి ప్రధానమైనటువంటి దేవత వారాహీదేవి. అందువల్ల లలితాదేవి సహస్రనామ పారాయణంలో కూడా వారాహీదేవి యొక్క వర్ణన మనకు ప్రస్ఫుటంగా కనబడుతూ ఉన్నది. మరి వారాహీదేవి వాహనం గేదె వాహనము, అనగా మహిష వాహనాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల పట్టుదల, మరి ఎలాంటి సమస్యనైనా కూడా తీర్చేటువంటి శక్తిని కలిగి ఉన్నది అని అర్థం. మరి కొన్ని పురాణాలలో ఆ యొక్క సింహవాహినిగా, గరుడ వాహినిగా కూడా అమ్మవారిని వర్ణించినటువంటి సందర్భాలు. ఆ యొక్క మహిష వాహనము, సింహవాహనము, అదేవిధంగా గరుడ వాహనం, ఏ వాహనమైనా కూడా అమ్మవారి యొక్క శక్తి, అమ్మవారి యొక్క ఆ యొక్క వైభవాన్ని తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా ప్రధానంగా వారాహీదేవి మహిషవాహనము ఎక్కువగా చెబుతూ ఉంటారు. అందువల్ల వారాహీదేవి మహిషవాహనం పైన ఉండి వారాహము వరాహముఖాన్ని కలిగి ఉండి మహిషవాహనాన్ని కలిగి ఉండి ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి, అదేవిధంగా ఆయుధాలన్నీ కూడా ధరించి వారాహిదేవిగా భక్తుల యొక్క కోరికలను సంకల్ప మాత్రం చేతనే తీరుస్తూ ఉంది. ముఖ్యంగా వారాహీదేవికి పూజించాలంటే రాత్రి సమయమే చాలా ఉత్తమమైనటువంటిది. అనగా సాయంత్రం ఏడు నుంచి పది గంటల లోపు ప్రాంతంలో, అంటే ఆ రాత్రి సమయాలలోనే వారాహీదేవిని పూజిస్తూ ఉండాలి. శుచిగా శుభ్రంగా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కానీ లేదా విగ్రహాన్ని కానీ పెట్టుకొని ఆవు నెయ్యితో దీపం వెలిగించి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి బెల్లం పానకం, పాయసం, శనగలు చాలా ప్రీతికరమైనటువంటివి. అందులో ముఖ్యంగా బెల్లం పానకం చాలా ప్రీతికరమైనటువంటిది అమ్మవారికి, వారాహిదేవి అమ్మవారికి. ప్రతిరోజు మరి వారాహిదేవి భక్తులు తప్పనిసరిగా నియమనిష్టల చేత, భక్తి శ్రద్ధల చేత తాంత్రికమైనటువంటి పూజ చాలా శ్రేష్టమైనటువంటిది. రాత్రి సమయం పూజ చాలా శ్రేష్టమైనటువంటిది. మరి వారాహిదేవిని రాత్రి వేళల్లో పూజించడం, తాంత్రికమైనటువంటి పూజ చేత పూజించడం, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి బెల్లం పానకాన్ని, పాయసము, శనిగలు, తీపి పదార్థాలను నివేదన చేయడం, ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించి హారతి ఇవ్వడం, అదేవిధంగా అమ్మవారి యొక్క వరాహ గాయత్రి మంత్రాన్ని, లఘు గాయత్రి మంత్రాన్ని, బీజాక్షర మంత్రాన్ని, అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలను, అమ్మవారి యొక్క వారాహి స్తోత్రాలను పఠించినట్లయితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. ముఖ్యంగా సంకల్ప మాత్రము చేతనే వారాహిదేవి మనకు అన్ని కోరికలను కూడా ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా వారాహిదేవి భయాందోళన తొలగజేస్తుంటుంది. పూజించడం వలన, వారాహిదేవిని పూజించడం వలన, ఆరాధించడం వలన మానసికమైనటువంటి వ్యాధులను తొలగింపజేస్తూ ఉంటుంది. మనలో ఉన్నటువంటి భయాందోళనను కూడా తొలగింపజేస్తూ ఉంటుంది. అదేవిధంగా అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలను నుండి కాపాడుతూ ఉంటుంది. శత్రుబాధ నివారణ కోసం ముఖ్యంగా భూతప్రేత పిశాచాది బాధల నుండి, దుష్టశక్తుల బాధల నుండి, దుష్టుల బాధల నుండి, అదేవిధంగా శత్రు పీడ నుండి, ఇలా చాలా రకములైనటువంటి సమస్యలకు పరిష్కారం, అద్భుతమైనటువంటి పరిష్కారాన్ని ఇస్తుంది వారాహిదేవి అమ్మవారు. ఎంతో భక్తి శ్రద్ధల చేత, నియమనిష్టల చేత ఎవరైతే వారాహిదేవి అమ్మవారిని ఈ తొమ్మిది రోజుల పాటు నిత్యము ఆరాధిస్తూ ఉంటారో, పూజిస్తూ ఉంటారో వారినందరికీ కూడా కాపాడుతూ ఉంటుంది.
ఎలాంటి సమస్యలైనా కూడా తీర్చేస్తూ ఉంటుంది. మరి అందువల్ల మరి ఈ యొక్క తొమ్మిది రోజులు వారాహీదేవిని పూజించడం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమైనటువంటిది. ముఖ్యంగా ఈ యొక్క అమ్మవారిని చాలా శక్తివంతమైనటువంటి దేవిగా పిలుస్తూ ఉంటాం. శాక్తేయంగా ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. అనగా శక్తి మతంలో ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. తాంత్రికమైనటువంటి పూజ చాలా ఇష్టమైనటువంటిది అమ్మవారికి. రాత్రి పూజ చాలా విశేషమైనటువంటిది. అదేవిధంగా అందువల్ల ఈ వారాహి దేవిని రాత్రి సమయంలో పూజిస్తూ ఉంటాం గనక ధ్రువవారాహి అయి నమః, ధూమావతి అయి నమః అని పిలుస్తూ ఉంటారు. అనగా రాత్రి సమయాల్లోనే పూజించడం వలన అమ్మవారు మనకు అనేకమైనటువంటి కోరికలు నెరవేరుస్తూ ఉంటుంది కనుక మరి ధ్రువవారాహి అయి నమః, ధూమవారాహి అయి నమః అని కూడా మనం వారాహి దేవిని మంత్రం చేత ఆరాధించాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈ విధంగా అద్భుతమైనటువంటి పరిష్కారం కోసం అమ్మవారిని ఆరాధించినట్లయితే అడ్డంకులన్నీ తొలగిపోతూ ఉంటాయి. వారాహీదేవిని పూజించినట్లయితే ధైర్యము, స్థైర్యము కూడా కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శత్రుబాధ తొలగిపోతూ ఉంటుంది, నరదృష్టి తొలగిపోతూ ఉంటుంది, నరఘోష తొలగిపోతూ ఉంటుంది, జ్ఞానము లభిస్తూ ఉంటుంది. మనకు జ్ఞానం ఏదైతే ఉందో అది సిద్ధింపజేస్తూ ఉంటుంది వారాహీదేవి. మనలో ఉన్నటువంటి కుండలీన శక్తి, షట్చక్ర శక్తి ఏదైతే ఉందో, షట్చక్రముల యొక్క శక్తి ఏదైతే ఉందో కుండలిని శక్తి అంటారు దాన్ని, అది పెరుగుతూ ఉంటుంది. దానివల్ల మానసికమైనటువంటి బలం వస్తుంది, మానసిక స్థైర్యం లభిస్తూ ఉంటుంది. అందువల్ల మనం ఏ రంగంలోనైనా అమ్మవారి యొక్క నామాన్ని స్మరించినట్లయితే విజయం లభిస్తూ ఉంటుంది. మరి అంతటి పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి వారాహీదేవి యొక్క పూజా కార్యక్రమం. మరి ఇంతటి శక్తి కలిగినటువంటి వారాహీదేవిని పూజించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. అందువల్ల మనలో ఉన్నటువంటి శక్తిని ప్రేరేపించడానికి, మన సమస్యలన్నీ కూడా తీర్చడానికి అమ్మవారు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. కనుక మరి ఈ తొమ్మిది రోజులు ఆషాఢ మాసంలో ప్రారంభం నుంచి మొదలుకొని తొమ్మిది రోజులు శ్రీ వారాహీదేవిని వివిధ రూపాల చేత, వివిధ నైవేద్యముల చేత, వివిధ పుష్పముల చేత, అమ్మవారి యొక్క నామం చేత మనం పూజిస్తూ ఉండాలి. అందువల్ల కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, తర్వాత భూతప్రేత పిశాచాది బాధలు, శత్రుదోష నివారణ, నరఘోష, ఇలాంటి పలు రకములైనటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలవుతూ ఉంటాయి. మరి అదేవిధంగా అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. అందువల్ల అమ్మవారిని ప్రతి నిత్యము కూడా ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారి మూల మంత్రాన్ని జపిస్తూ ఉండాలి నూట ఎనిమిది సార్లు. ఈ విధంగా అమ్మవారిని ఆషాఢ మాసములో వారాహీదేవిగా ఆరాధించడం వలన, పూజించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. సంకల్ప బలం పెరుగుతూ ఉంటుంది. మన మనకు అమ్మవారు శక్తిని ప్రసాదిస్తుంటుంది. కనుక ఆ యొక్క వారాహీదేవిని, సప్తమాతృకాదేవిని ఈ యొక్క తొమ్మిది రోజులు మనం పూజించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. అందువల్ల ఆషాఢ మాసంలో తప్పనిసరిగా అమ్మవారి యొక్క వైభవాన్ని కీర్తిస్తూ, అమ్మవారి యొక్క వారాహిదేవి అమ్మవారిని ఆరాధిస్తూ పూజించడం అనేటువంటిది వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ఈ యొక్క శ్రీ వారాహిదేవి యొక్క అమ్మవారి యొక్క గాయత్రి మంత్రాన్ని మనం కనీసం పదకొండు సార్లు కానీ లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ మనం పఠించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది. ఓం వరాముఖి విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఓం వరాముఖి విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్.
ఇంకొక గాయత్రి, వరాహీదేవి గాయత్రి. ఓం మహిషధ్వజాయై విద్మహే, ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయ దేవి దండహస్తాయ ధీమహి తన్నో వరాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. మరి ఈ విధంగా అమ్మవారి యొక్క నామాన్ని స్మరించడం అనేటువంటి చాలా ఉత్తమం. అదేవిధంగా ఓం ఐం హ్రీం శ్రీం క్లీం వారాహీదేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం వారాహీదేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం వారాహీదేవ్యై నమః. ఈ యొక్క బీజాక్షర మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మరి మనం జపించుకున్నట్లయితే, పఠించినట్లయితే సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. సంకల్ప బలం పెరుగుతూ ఉంటుంది. మన కోరికలన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. జై వారాహి దేవికి జై.